దావోస్ అని టికెట్కే లేదు.
గవర్నర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల తమిళిసై కీలక నిర్ణయం. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే గవర్నర్ కోట ఎమ్మెల్సీ ఎన్నికలపై తమిళిసై కీలక నిర్ణయం తీసుకున్నారు.
దావోస్లో జరిగిన రేవంత్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి ఎవరు అయిపోయిన
హైకోర్టులో వివాదం తేలే వరకు రెండు ఎమ్మెల్సీ స్థానాలను భర్తీ చేయకూడదని గవర్నర్ తమిళిసై నిర్ణయించారు.
దావోస్లో వరల్డ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎల్లంకోట ముఖ్యమంత్రి గారు అంటే ప్రత్యేక విమానం.
రెండు స్థానాల్లో దాసోజు శ్రవణ్, సత్యనారాయణలను గత ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ ఇద్దరికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ అయ్యేందుకు తగిన అర్హత లేవంటూ తమిళిసై తిరస్కరించారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటే టికెట్ కొనుక్కొని క్యూ నెంబర్ మామూలు పరిగెడతా ఉంటారు. బ్లాక్ చేస్తే బ్లాక్ టికెట్ వేసి నీట్గా సినిమా హీరో లెక్క పరిగెడుతున్నారు.
తమ అభ్యర్థిత్వాల తిరస్కరణను సవాల్ చేస్తూ వారిద్దరు ఇటీవల హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ల విచారణ అర్హతపై ఈ నెల 24 హైకోర్టులో విచారణ జరగనుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
మరోవైపు రెండు ఎమ్మెల్సీలను కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కసరత్తు ముమ్మరం చేసింది. గవర్నర్ పేర్కొన్న అర్హతలకు అనుగుణంగా ఇద్దరి పేర్లు కేబినెట్ ద్వారా ప్రతిపాదించాలని కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలో గవర్నర్ కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు బ్రేక్ వేస్తూ ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రతిపాదనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని నిర్ణయం తీసుకున్నారు. రిట్ పిటిషన్లు పెండింగ్లో ఉండటంతో పాటు పెద్ద మనుషుల ఒప్పందంపై హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాజ్భవన్ వర్గాలు అయితే తెలిపినాయి. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి సర్కార్కు రెండు ఎమ్మెల్సీలు దక్కే అవకాశం ఉండగా గవర్నర్ గారు అయితే బ్రేక్ అయితే వేయడం జరిగింది తమిళిసై గవర్నరు. సో ఈ విధంగా ఊహించిన షాక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.